ఒకప్పుడు రాత్రి మిగిలిన అన్నాన్ని చద్ది అన్నంగా మార్చుకుని అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకుని పొద్దున్నే తినేవాళ్లు. అంతా ఇదే పద్ధతిని పాటించేవారు. ఇప్పుడు ఇడ్లీ, దోశ, వడ అంటూ టిఫిన్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు చద్దన్నం అన్న మాటే వినిపించటం లేదు. గ్రామాల్లో సైతం ఉదయం టిఫిన్స్నే తింటున్నారు. కానీ కరోనా మహమ్మారి పుణ్యమా అని చాలామంది మళ్లీ పాత అలవాట్ల వైపే మొగ్గు చూపుతున్నారు. గ్రామాల్లో అక్కడక్కడా కనిపించే ఈ చద్దన్నం సంస్కృతి ఇప్పుడు నగరాలకు పాకింది. చద్దన్నంలో రోగనిరోధక శక్తి ఉంటుందని నిపుణులు సూచించడంతో ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్లో కూడా చద్దన్నం చేరిపోయింది. ఒకప్పుడు చద్దన్నాన్ని లైట్గా తీసుకున్నారు. రాత్రి మిగిలిన దాన్ని పొద్దున్న తినడం నామోషీగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు చద్దన్నంలో గొప్ప పోషకాలున్నాయని తెలుసుకున్న ప్రజలు ఉదయం లేవగానే దాన్నే తింటున్నారు. రోగ నిరోధక శక్తిని పెంచడంలో దీనికి మించిన ఫుడ్ లేదంటే అతిశయోక్తి కాదు. అందుకే ఇప్పుడు ఈ చద్దన్నానికి గిరాకీ పెరిగింది. మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ పల్లెటూరి బ్రేక్ఫాస్ట్కు యమ క్రేజ్ వచ్చింది. అమెరికాలో అయితే ఈ చద్దన్నాన్ని వేలకు వేలు పెట్టి కొనుగోలు చేసి మరీ తింటున్నారు. అమెరికాలోని ఓ స్టోర్లో చద్దన్నం దాదాపు 1000 రూపాయలకి అమ్ముతున్నారు. చద్దన్నానికున్న క్రేజ్ చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు.